ఓం నమో వెంకటేశాయ. టీటీడీ లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి ఈ రోజు సాయంత్రం టీటీడీ నుంచి అఫీషియల్ గా ఒక ప్రెస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఫిబ్రవరి నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నవంబర్ పద్దెనిమిదో తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుంది. అలాగే డైరెక్ట్ ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అనగా ఐదు వందల రూపాయల దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని ఫిబ్రవరి మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. లాస్ట్ మంత్ అంతకు ముందు మంత్ లో మాత్రం లక్కీ డిప్ ద్వారా అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని రిలీజ్ చేశారు. కానీ ఈ నెలలో డైరెక్ట్ బుకింగ్ ద్వారా అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని అనే టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారు. అండ్ అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఫిబ్రవరి మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా నవంబర్ ఇరవై నాలుగో తేదీ ఉదయం పదకొండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఫిబ్రవరి మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అంటే నవంబర్ ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే ఫిబ్రవరి నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇక తిరుపతి తిరుమల అకామిడేషన్ ని ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అనగా మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఇవంటి ఫిబ్రవరి నెలకి సంబంధించి అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్స్. ఈ రోజు నేనైతే తిరుమలలో ఉన్నానండి, అందుకే టీటీడీ వెబ్సైట్ అనేది వీడియోలో చూపించలేకపోతున్నాను. ఈ రోజు రాత్రికి నాకు అంగప్రేక్షణం సేవా టికెట్ ఉండడంతో నేను తిరుమలకు రావడం జరిగింది. అయితే ఈ రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో సుప్రభాతం సేవకు రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో ఆఫ్లైన్ లక్కీడిప్ లో కూడా నేను సుప్రభాతం సేవకు అయితే ఈ రోజు సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. నేను ఈ రోజు సుప్రభాతం సేవలో పాల్గొన్న తర్వాత నా ఎక్స్పీరియన్స్ తో అతి త్వరలో ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి నెల టికెట్స్ అన్నింటికి సంబంధించి ఫుల్ వీడియో అనేది ఒకటి చేసి మన మెయిన్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.